కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ఎవరు ప్రయత్నం చేయక్కర్లేదు. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా రాహుల్ గాంధీ, ఆయన చుట్టూ ఉన్నటువంటి నాయకులు చాలు. ఇప్పుడు కేంద్రం తీసుకొచ్చినటువంటి జిఎస్టీ స్లాబ్లో పొగాకు, సిగరెట్లు ఇప్పుడు అక్కడ ఇరవై ఎనిమిది శాతం పన్నులు ఉంటే ఇప్పుడు దాన్ని నలభై శాతం పెంచారు సిగరెట్ల మీద, పొగాకు మీద. కానీ బీడీల మీద ఇరవై ఎనిమిది శాతం ఉంటే దాన్ని ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గించారు అనమాట. పది శాతం తగ్గించి పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చారు. దీని గురించి ఇప్పుడు కేరళ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఒక పెద్ద పోస్ట్ పెట్టారు. బీడీ బీహారు ఒకే అక్షరంతో మొదలవుతాయి, ఇక ఎవరు కూడా బీడీ తాగడం పాపం కాకపోవచ్చు బీహార్లో అంటూ ఒక పోస్ట్ పెట్టారు ఎక్స్లో. అది పెద్ద వైరల్ కూడా చేశారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ వెంటనే దాన్ని డిలీట్ చేశారు. అయితే ఇప్పుడు అది బీహార్లో చాలా పెద్ద వైరల్ అయింది. బీహార్ ప్రజలందరినీ కూడా అవమానించింది కాంగ్రెస్. దీని గురించి రాహుల్ గాంధీ ఏమంటాడు, తేజస్వి యాదవ్ ఏమంటాడంటే ఇద్దరూ కూడా మాట్లాడలేదు, ఇప్పుడు దాని గురించి స్పందించలేదు. నాకు తెలిసి బహుశా రాహుల్ గాంధీ ఏదో ఫైర్ అయ్యి ఉంటాడు, ఆ కేరళ కాంగ్రెస్ వాళ్ళు దాన్ని డిలీట్ చేశారు, ఎందుకంటే పార్టీకి అప్పటికే నష్టం వచ్చింది. ఇప్పుడు దీని గురించి జుత్తు పీక్కుంటున్నాడు రాహుల్ గాంధీను తేజస్వి యాదవ్. ఎందుకంటే బీడీ బీహార్ ఒకే అక్షరంతో స్టార్ట్ అవుతాయి అంటే అర్థం ఏంటి? బీహార్ ప్రజలందరినీ అవమానించినట్లే కదా. ఇంతకుముందు కూడా తమిళనాడు వాళ్ళు ఇదే అన్నారు, బీహార్ వాళ్ళు టాయిలెట్లు కడగడానికి తప్ప దేనికి పనికిరారని. ఇప్పుడు అదే స్టాలిన్ వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తున్నాడు. ఇప్పుడు అది కూడా కొంత నష్టమే, దాన్ని కూడా బీజేపీ బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది. ఇప్పుడు ఈ బీడీ బీహార్ రాజకీయం ఏదైతే ఉందో అది చాలా పెద్ద రాద్ధాంతం అయిపోతుంది. ఇప్పుడు అక్కడ చాలా మంది ప్రజలు బొగ్గుమంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలే కిమ్మునున్నారు, ఏమనట్లేదు. అంటే ఎవరైతే వ్యతిరేకంగా బీజేపీ కార్యకర్తలు ఇచ్చేస్తున్నారో వాళ్ళని ఏమనట్లేదు, వాళ్ళు చేసింది కూడా కరెక్టే కదా అన్న విధంగా చూస్తున్నారు. దాంతో ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమొచ్చేసి ఎందుకు నాకు ఈ తలకాయ నొప్పులన్నీ, హ్యాపీగా ఎక్కడో ఉండాల్సిన వాడిని అనవసరంగా ఇవన్నీ చేస్తున్నారు అన్న విధంగా రాహుల్ గాంధీ అయితే ఉన్నాడు. ఇంకా దీని గురించి రాహుల్ గాంధీ స్పందించలేదు, తేజస్వి యాదవ్ స్పందించలేదు. ప్రస్తుతానికైతే ఆ ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ, సంస్థాగతం, వ్యవస్థాగతం, పాలనా పరంగా ఇప్పటి వరకు రాహుల్ గాంధీ బీజేపీలో ఎక్కడ విమర్శలు చేయలే. బీజేపీ ఇప్పటి వరకు పాలించింది కదా, ఏం చేసింది, ఎలా చేసింది, ఏం పాలన చేసింది, ఇదిగో పాలన పరంగా ఈ లోపాలు ఉన్నాయని చూపించలేకపోయింది రాహుల్ గాంధీ గారు. ఎప్పుడో ఓటు చోరీ, ఓటు చోరీనే. ఇంకా ఈ ఇది కూడా ఓడిపోవడానికి ఎంతకంటే ఏం కావాలి? మళ్ళీ ఏమనంటే ఈవీఎంలతో బీజేపీ గెలుస్తుంది అంటాం, ఇది ఒక్కటే. బీజేపీ గెలిస్తే ఈవీఎంలతో గెలిచింది, కాంగ్రెస్ గెలిస్తే మాత్రం కష్టార్జితం గెలిచారు. అది వీళ్ళ పద్ధతి.